భారతదేశ అత్యున్నత ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారికి జడ్జెస్కి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీకు ధన్యవాదాలు తెలియజేసినాం సార్ మీరు వారం రోజుల క్రితం ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది ఈవేళ కులం పేరెట్టు వేధిస్తేనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి వీరు లేదు ఓన్లీ కంపెనీలుగా మాత్రమే చూడాలి ఆ కులస్తుని పెడితే అది తీసుకోవద్దని చెప్తాం చెప్పడం చాలా సంతోషకరమైన విషయం దీని మీద మీరు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మరి మా అందరికీ కూడా ఎంతో ఇది చేసే కేవలం ఒక ఎస్సీ కులస్తుడు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను ఫలానా వారు వేధించారు వారి మీద ఎస్సీ కులస్తున్న కేసు పెట్టండి అని చెప్తే పెట్టడానికి వీలు లేదు ఆ కుల ప్రకారం దూషించినా ఆ కులం పేరుని వేధించినా తప్ప చర్యలు తీసుకోరాదని మీరు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మరి యావత్ ఆంధ్రదేశ్ భారతదేశం కూడా శ్లాగిస్తున్నాం సార్ ముఖ్యంగా మాకు అంబేద్కర్ కోనసీమ జిల్లా అప్పుడు మా మీద సుమారు పదిహేను వందల మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టి అనేక మంది పిల్లల్ని వేధించారు వాళ్ళందరూ కూడా పాస్పోర్ట్లు లేకుండా విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం లేకుండా ఇతర జిల్లాలకు వెళ్ళి చదువుకోవడం లేకుండా మేము చాలా నష్టపోయిన సార్ ఈ రెండేళ్ళు కానీ మమ్మల్ని ఆ బాధల నుంచి తమరు రక్షించారు సార్ ముఖ్యంగా ఆ వేళ పెట్టినటువంటి కేసుల్లో ఎక్కడా కూడా ఎస్సీలని దూషించినట్టు కానీ కించుపరిచినట్టుగాను ఎక్కడా కూడా ఏ ఎఫ్ఐఆర్లోనూ లేదు సార్ కేవలం ఎస్సీలు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ చేసామని చెప్పి మరి అప్పుడు ఎస్పీ గారు సుధీర్ కుమార్ గారు ఎంతో ఉదారతో ఎంతో విజ్ఞతతో ఒక మోడర్న్ ఆఫీసర్ ఆయన మరి బోల్డ్ స్టెప్ తీసుకుని సుమారు వెయ్యి మందిని ఆ కేసు నుంచి రిలీఫ్ చేయడం జరిగింది సార్ కానీ మూడు వందల మంది పిల్లలు ఇంకా జైళ్ళలో మగ్గిపోయి సంవత్సరం వంద రోజుల పాటు జైళ్ళలో ఉండిపోయి పాపం లక్షలాది రూపాయల తల్లిదండ్రులు కోల్పోయి ఎన్నో బాధలు పడ్డారు సార్ మేమందరం ఈవేళ మీరు ఇచ్చిన జడ్జిమెంట్ వల్ల వాళ్ళందరికీ కూడా రిలీఫ్ వస్తుంది సార్ ఈ జడ్జిమెంట్ ద్వారా వారికి రేపు ఉపాధి అవకాశాలు కానీ గల్ఫ్ వెళ్ళేదానికి కానీ పాస్పోర్ట్లు పొందేదానికి కానీ కేసులు విముక్తి చెంది ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలకు వెళ్ళేదానికి కానీ అవకాశం ఏర్పడింది సార్ అంచేత మేము మీ అందరికీ కూడా సర్వదా కృతజ్ఞతలుగా ఉన్నామని తెలియజేస్తున్నాం సార్